శ్రీ మహావిష్ణువు పాల సముద్రంలో ఆదిశేషునిపై పవళిస్తాడు. దీనికి ఆంతర్యం ఏమిటో తెలుసా? పాల కడలిలో శేషశయనంపై ఉండడం అంటే భగవంతుడు యోగ నిద్రలో ఉన్నాడని అర్థం. యోగ నిద్రలో ఉన్నాడు అంటే జగద్రక్షణ చింతలో ఉన్నాడని ఆంతర్యం. రక్షాపేక్షం ప్రతీక్షతే, దారి తప్పిన జీవులను రక్షించాలనే కోరికతో పాల కడలిలో పరమాత్మ ప్రతీక్షిస్తూ ఉంటాడట. ఆదిశేషుడు స్వస్వరూప జ్ఞానం కల జీవునికి ప్రతీక. భగవంతుని అనంత కళ్యాణ గుణాలకు క్షీరసముద్రం ప్రతీక. జ్ఞానంలో ఉండవలసిన ఐదు విధాలు ఆదిశేషుని ఐదు శిరస్సులకు ప్రతీకలు. మహావిష్ణువు పక్కనే మహాలక్ష్మి సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతున్న జీవులను చేరుకుని వారిని ఆదుకుని పరమాత్మకు అందిస్తూ ఉంటుందట.